Welcome to JLTV 7 news. సబ్బండ వర్గాల ఆశాజ్యోతిగా వెలుగొందుతున్న ఆలేరు నియోజకవర్గం కాంగ్రెస్ ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య గారికి మంత్రి పదవి ఇవ్వాలని కోరుతూ ఆయన అభిమానులు పొర్లు దండ్రాలు నిర్వహించారు. సోమవారం నాడు తెలంగాణలోని పుణ్యక్షేత్రమైన యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం వద్ద పొర్లు దండ్రాలు కార్యక్రమం జరిగింది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి తూర్పు రాజగోపురం వద్ద ఈ కార్యక్రమం జరిగింది. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మంత్రివర్గం విస్తరణలో ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యకు స్థానం దక్కాలని ఆ లక్ష్మీ నరసింహస్వామిని వేడుకున్నారు. ఒక పక్క తెలంగాణ రాష్ట్ర కురుమ సామాజిక వర్గానికి చెందిన నేతలు, కార్యకర్తలు, ఆలేరు నియోజకవర్గం సబ్బండ వర్గాల ప్రజలు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యకు మంత్రి పదవి ఇవ్వాలని పెద్ద ఎత్తున కోరడం జరిగింది. ఉస్మానియా విశ్వవిద్యాలయం విద్యార్థులు కూడా ఈ మేరకు విజ్ఞప్తి చేశారు. రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి కూడా తెస్తున్నారు. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఏ విధంగా స్పందిస్తుందో
వీడియో కొరకేనా వీళ్ళంతా? అయ్యో.